నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రంజాన్ పండుగ మొదటి రోజున, ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజున ఆల్ ముత్లాలోని ఎడారి ప్రాంతానికి తన యొక్క భార్యను తీసుకువెళ్ళి ఉద్దేశపూర్వకంగా హత్య చేసిన కేసులో నిందితుడిని బెయిల్ పైన విడుదల చేయడానికి క్రిమినల్ కోర్టు నిరాకరించింది. ఈ కేసు విచారణను కోర్టు సెప్టెంబర్ 22వ తేదీకి వాయిదా వేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే పబ్లిక్ ప్రాసిక్యూషన్ మార్చి 30వ తేదీన తన భార్యను ఉద్దేశపూర్వకంగా హత్య చేసినట్లు ఆ యొక్క వ్యక్తి పైన అభియోగాలు మోపింది. ఎందుకంటే ఆమె తన యొక్క వాహనం ఎక్కిన తర్వాత తెలియని ప్రదేశానికి తీసుకువెళ్ళినప్పుడు ఆమె ప్రాణాలు తీయాలని చెప్పేసి అతను నిశ్చయించుకున్నాడు. ఆ తర్వాత అతను ఆమె ఛాతీపైన కత్తితో పొడిచి చంపాడని చెప్పేసి మనకు చూసుకుంటే ఫోరెన్సిక్ నివేదికలో అయితే రావడం జరిగింది. ఈ సంఘటనలో ముందస్తు ప్రణాళికతో జరిగిన హత్య కేసుకు సంబంధించిన అంశాలు ఉన్నాయని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తన యొక్క నివేదికలో పేర్కొంది. కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈద్ ఆల్ ఫితార్ పండుగ మొదటి రోజున మనం చూసుకుంటే తన భార్యను మాట్లాడుకుందామని పిలిపించి ముందుగానే వాళ్ళిద్దరి మధ్య గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. విడాకుల వరకు కూడా అయితే వెళ్ళారు. అలాగే మాట్లాడదామని పిలిపించి ఎవరూ లేని ప్రదేశానికి, ఆల్ ముత్లా ప్రాంతంలోని ఎడారి ప్రదేశానికి తీసుకువెళ్ళి తన భార్యను అత్యంత క్రూరంగా చంపిన ఇతనికి గరిష్ట శిక్ష వేయాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఉరిశిక్ష వేయాలని చెప్పి కోరుతూ ఉంది. మరి సెప్టెంబర్ 22వ తేదీన కువైట్ క్రిమినల్ కోర్టు ఎటువంటి తీర్పునిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.